సంఖ్యాకాండం ముప్పై మూడవ అధ్యాయం. ప్రియులారా, ముప్పై రెండవ వచనములో ఉన్న వాక్యాన్ని ఈరోజు రెండవ ప్రసంగాన్ని చేస్తూ ఉన్నాను. దయచేసి గమనించాలి. రెండవ ప్రసంగము ఈ రోజున ప్రత్యేకముగా డిసెంబర్ మాసం ఇరవై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ప్రియులారా, సోమవారం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సంఖ్యాకాండం ముప్పై మూడు ముప్పై రెండవ వచనం. బెనేయాకానులో నుండి బయలుదేరి హోర్ హగ్గిద్గాదులో దిగిరి అని వాక్యము సెలవిస్తాది. హోర్ హగ్గిద్గాదు అనేటటువంటి మాటకు గుద్గోదు అని అర్థం. గుద్గోదు అను మాటకు ఎదోము అని అర్థం. ఎదోము అనగా ఎర్రనివాడు, ఎర్రనిది అని అర్థం. నిన్నటి దినమున ఎరుపును గుర్చి చెప్పాను. రాహాబు ఇంటి కిటికీకి ఎర్రటి దారం ఉండడం వలన ఇశ్రాయేలీయులు యుద్ధం చేయు సమయాన ఆ ఇంట ఉన్నటువంటి వారందరికీ భద్రత కలిగాది అని నిన్నటి దినాన చెప్పాను. ఈ రోజున వాక్యంలో చదువుకున్నట్లుగా హోర్ హగ్గిద్గాదులో అనేటటువంటి దాని గురించి రెండవ ప్రసంగం చేయబోతూ ఉన్నాను. ప్రియులారా, గమనించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఎన్నో ఆత్మ సంబంధమైన విషయాలతో కూడిన ఓ దేవుని పుస్తకమై ఉన్నది. ప్రియులారా, ఈ వాట్సాప్ ద్వారా వాక్యాలు వింటున్నటువంటి బిడ్డలు కానీ, యూట్యూబ్ ద్వారా ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ మదనపల్లి అని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కొన్ని వందల ప్రసంగాలు, ఎన్నో ఆత్మ సంబంధమైన విషయాలు స మీరు వినొచ్చు. ఫేస్బుక్లో కూడా మీరు వినొచ్చు. ఈ విషయాన్ని దయచేసి గమనించి అనేకులకు మీరు పరిచయం చేయాలని మనవి. ఎందరో మీరు వాట్సాప్ ద్వారా వాక్యాలు వినడమే కాదు, ప్రార్థించమని కూడా కోరుతూ ఉన్నారు. అందును బట్టి దేవునికి వేలాది వేల స్తోత్రాలు. ప్రియులారా, గమనించవలసిన విషయం, ఈ రోజున మీకు ఒక ముఖ్య ప్రకటన. వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వాక్యాలు వింటున్నటువంటి బిడ్డలకు శిరస్సు వంచి మీకు నమస్కరిస్తూ చేసుకుంటున్న మనవి.
ఈ వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా వినే వాక్యం వినే బిడ్డలందరి కోసం ప్రతి శనివారము రాత్రి మనమందరము ఉపవాసముండి దేవుని సముఖంలో బిడ్డలందరి కొరకు ప్రార్థన చేద్దాం. వా ఈ ఈ వాక్యాలు వింటున్నటువంటి బిడ్డల కుటుంబాలు, వారి ఆరోగ్యాలు, వారి పిల్లలు, వారి ఆత్మీయ స్థితి, వారి ఆర్థిక స్థితి, ప్రతి ఒక్కటి కూడా వారి జీవనం కొరకు దేవుడిచ్చినటువంటి పనిని అభివృద్ధి చేసి ప్రతి ఒక్క కుటుంబాన్ని దేవుడు అద్భుత రీతిగా రక్షించి ఆశీర్వదించి అభివృద్ధి పొందించేలాగున ప్రతి శనివారము రాత్రి మనము ఉపవాసముండి ప్రార్థన చేద్దాం. మీరు దేవుని బిడ్డలు, దయచేసి మాటను ఆలకించి పాటిస్తారని ప్రభువు నామాన మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ విషయంలో ఎవరు నిర్లక్ష్యము చేయరని నేను భావిస్తూ ఉన్నాను, నమ్ముతూ ఉన్నాను. ప్రియులారా, గమనించాలి, హోర్ హగిగ్దాదు లో అనేటటువంటి మాటకు అర్థము ఎరుపు అని అర్థం. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఈ రీతిగా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఉన్నటువంటి వాక్యం. ఆ స్థలంలో బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఏమనో తెలుసా? రండి మన వివాదము తీర్చుకొందాము అని ప్రారంభిస్తాడు. వాక్యంలో ఆ రీతిగా చెప్పబడింది. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందము. మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లబడును. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె తెల్లనివి అగును అని ప్రభుల వారు చెప్తూ పంతొమ్మిదవ వచనంలో, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు. సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఇలాగుననే సెలవిచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రవక్త యెషయా గారి ద్వారా ఆ కృపగలిగిన దేవుడు దరిదాపు రెండు వేల సంవత్సరాల క్రిందట, రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రిందట ప్రవక్త యెషయా ద్వారా ఈ విషయాలు ఇజ్రాయేలు ప్రజలతో హెచ్చరిక చేస్తూ మనకు కూడా ఇది వర్తించున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రవక్త ద్వారా చెప్పాడు. అంటున్నాడు, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. అంటే వారు వీరు కాదు, దేవుడే చెప్తున్నాడు, యెహోవా చెప్తున్నాడు. యెహోవా అనగా ఎల్లప్పుడూ ఉండువాడు అని అర్థం. ఆయన ఎల్లప్పుడూ ఉంటే ఆయన మాటలు కూడా ఎల్లప్పుడూ ఉంటాయి. కాబట్టి యెహోవా సెలవిచ్చున్నటువంటి మాట ఏమిటంటే, రండి మన వివాదము తీర్చుకొందాము అని అంటున్నాడు. మనకు యెహోవాకు వివాదముంది, అంటే పోట్లాట ఉంది. దేని విషయంలో అంటే మీ పాపములు రక్తము వలె ఎర్రనివైనను అవి హిమము వలె తెల్లగా చేస్తాను అని చెప్పాడు. ప్రియులారా, మన పాపాలు రక్తములాగా ఎర్రనివి. నా పాపాలు కూడా దరిదాపు నేను ముప్పయో సంవత్సరాన నేను యేసు ప్రభుల వారిని సొంత రక్షకుడుగా అంగీకరించాను. ఆ ముప్పై సంవత్సరాలు వెనక జీవితము రోత జీవితము, పనికిరాని జీవితం. ఏ ఒక్కరు కూడా మెచ్చుకోదగినది, ఇష్టపడినది, నచ్చినది కానే కాదు. అందరూ అసహించుకునేటటువంటి ఒక తక్కువ స్థాయి జీవితాన్ని జీవించాను. నా ముప్పయో సంవత్సరాన ఖచ్చితంగా ఆ కృపగల దేవుడు నన్ను దర్శించి ఆ రోత బతుకు నుండి నాకు విడుదల దయచేశాడు. ఆ రోజున ప్రభుల వారు నన్ను పిలిచిన పిలుపు, రా మన వివాదము తీర్చుకొందము రా, నీ పాపములు రక్తములాగా ఎర్రనివిగా ఉన్నాయి, వాటిని నేను హిమములాగా చేస్తాను, మంచులాగా చేస్తానన్నాడు. కెంపు వలె ఎర్రనివైనను అవి గొర్రెబొచ్చు వలె చేస్తాను. మీరు సమ్మతించి నా మాట వింటే మీరు భూమి మీద సమ్మతి భూమి మీద శ్రేష్టమైన మంచి పదార్థాలను అనుభవిస్తారు. సమ్మతించకపోతే ప్రియులారా, మీరు తిరగబడిన ఎడల నిశ్చయముగా ఖడ్గము పాలవుదురని ప్రభుల వారు సెలవిచ్చారు. ఆ రోజున కృపగలిగిన దేవుడి పాదముల చెంత పశ్చాత్తాపపడ్డాను. నా పశ్చాత్తాపము చాలా గొప్పది. ప్రియులారా, గమనించవలసిన విషయం, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా రక్తము లాంటి పాపాలు, కెంపు లాంటి పాపాలు. రక్తము మన చేతికి అంటుకుంటే నీళ్లతో కడిగిపోతాది కదా, అయితే వాసన ఉంటుంది కదా, మనము దాన్ని సోపుతో పెట్టి కడగాలి.
కెంపుకు స్వచ్ఛదనంగా ఎరుపు ఉంటుంది. కడిగితే పోయేది కాదు, పగలగొట్టినా అందులో ఉన్న ఎరుపు పోయేది కాదు. అనగా బైబిల్లో చెప్పబడిన రీతిగా కొన్ని పాపాలు సులభంగా మనం విడిచిపెడతాం, కొన్ని పాపాలు సులభంగా విడిచిపెట్టలేం. ఎంత కష్టమో విడిచిపెట్టడానికి. వ్యభిచారం వదిలిపెట్టచ్చు, త్రాగుడు వదిలిపెట్టచ్చు, దొంగతనం వదిలిపెట్టచ్చు, హత్య వదిలిపెట్టచ్చు. అయితే కోపము, అబద్ధము, అసూయ, పగ, ద్వేషము, ఈర్ష్య ఇవి వదిలిపెట్టలేం. ఇవి కెంపు లాంటి పాపాలు. ప్రియులారా, గమనించాలి. నేను పైన చెప్పిన త్రాగుడు కానీ వ్యభిచారము కానీ ఇవన్నీ కూడా మనిషినికి అయిష్టమైతే వదిలిపెట్టేస్తాడు. అయితే అవి పైకి కనిపించేటివి, ఇవి లోపలుండేటివి. వీటిని ఎప్పుడు వదిలిపెడతాము? అందుకు ప్రభు అంటున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాం. ఎంతకాలం అబద్ధాలు చెప్తారు? ఎంతకాలం కోపపడతారు? ఎంతకాలం అసూయ కలిగి ఉంటారు? ఎంతకాలం పగ కలిగి ఉంటారు? అవన్నీ కూడా మీరు నా మాట విని వదిలిపెడితే, సమ్మతించి నా మాట వింటే మీరు భూమి మీద భూమి యొక్క మంచి పదార్థాలను అనుభవిస్తారు. మీరు సమ్మతింపక తిరగబెడితే మీరు నిశ్చయముగా ఖడ్గము పాలవుతారని ప్రభుల వారు సెలవిచ్చారు. కాబట్టి ఈ రోజున ఖడ్గము పాల లేకపోతే